భారత కార్పొరేట్ దిగ్గజం గౌతమ్ అదానీపై అమెరికన్ కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. సోలార్ ఎనర్జీ కొనుగోళ్ల ఒప్పందాల్లో భారీ ఎత్తున అవినీతికి పాల్పడినట్టు, భారతదేశంలోని ప్రముఖ నేతలకి, ప్రముఖ అధికారులకి భారీ ఎత్తున ముడుపులు చెల్లించినట్టు, ఆ ముడుపుల కారణంగా అమెరికాలోని ఇన్వెస్టర్స్, అమెరికాలోని పెట్టుబడిదారులు, అమెరికాలోని స్టాక్ ఎక్స్చేంజ్ వీటిలన్నిట్లలో కూడా ప్రభావితమైందని, నష్టం జరిగిందని, దానిపై గత ఏడాదిన్నర కాలంగా జరిగిన విచారణ అనంతరం అతనిపై అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ఒక గౌతమ్ అదానీ కాదు, అదానీ బావమర్ది సాగర్ అదానీ, ఇతర గౌతమ్ అదానికి సంబంధించిన పవర్ కంపెనీలు, అజూర్ పవర్ కంపెనీలకు సంబంధించిన ముఖ్యమైన అధికారులపై కూడా ఇందులో కేసులు నమోదు చేసింది. ఇందులో ప్రధానమైన అంశం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అదానీ ఇంత భారీ ఎత్తున కుంభకోణం, రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల ముడుపులు చెల్లించి తన పవర్ని, తను సృష్టించిన, తను ఉత్పత్తి చేసిన సోలార్ విద్యుత్తుని కొనుగోలు చేయించడం కోసం ముఖ్యమైనటువంటి నేతలకు ఆ రకంగా డబ్బులు ముడుపులు చెల్లించినట్టు అన్ని రకాల ఆధారాలతోటి ఈరోజు అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ కానీ, అమెరికా ఎఫ్బిఐ కానీ, అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ కమిషన్ కానీ వీళ్ళంతా కూడా నిర్ధారించుకొని ఈ రకమైన అరెస్ట్ వారెంట్ జారీ చేసిన పరిస్థితి. దీని వెనుక Modi Adani మధ్యలో ఉన్నటువంటి అనుబంధం, మిత్రత్వం అందరికీ తెలిసిందే. అదానీ ఎదుగుదలకు Modi ఎంత సహకారం అందించాడో, ఎంత ప్రోత్సాహం ఇచ్చాడో, ఆ రకంగా కార్పొరేట్ వరల్డ్లో చాలా ఉన్నత స్థాయికి ఎదగడానికి Modi గారు ఇచ్చిన సపోర్ట్ ఆ రకమైంది. అందుకని అదానీ మీద ఏ ఒక్క విమర్శ వచ్చినా Modi గారు సహించరు. అదానీ మీద విమర్శలు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళలో పెట్టిన పరిస్థితి ఉంది. ఇప్పుడు అదానీ గారు ఈ కుంభకోణంలో ప్రధానమైన కీలక పాత్ర వహించినటువంటిది Solar Energy Corporation of India, SECI. ఈ సెకి అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ. సోలార్ ఎనర్జీ కొనుగోలు కోసం, సోలార్ ఎనర్జీ ఉత్పత్తి కోసం అదార్ అదానీ పవర్ కంపెనీతోటి, అజార్ అజూర్ పవర్ కంపెనీతోటి ఒక ఒప్పందం చేసుకుంది. ఆ రకంగా ఆ ఉత్పత్తి చేసిన దాన్ని వివిధ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు అమ్మడానికి కోసం ఈ ఏర్పాటు చేయడం సెకి బాధ్యత. అదానీ పవర్ కార్పొరేషన్ వాళ్ళు ఉత్పత్తి చేసిన పవర్ని కొనుగోలు చేయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రాలేదు. కారణం, అదానీ పవర్ యొక్క రేట్ చాలా ఎక్కువ. దాని రేట్ ఎక్కువ ఉండడం వల్ల ఏ రాష్ట్ర ప్రభుత్వాలు, ఏ పవర్ పర్చేజ్ చేసే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ముందుకు రాకపోవడంతో అదానీ ప్రత్యక్షంగా రంగంలో దిగి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తోటి ఇతర రాష్ట్రాలు తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రాలతో డైరెక్ట్గా చర్చలు జరిపి పవర్ కొనుగోలు చేయడానికి కావాల్సిన ఒప్పందాలు చేసుకున్నారు. ఇందులోనే తన పవర్ కొనుగోలుకి కావాల్సిన ఒప్పందాలు చేసుకోవడానికే ముడుపులు చెల్లించారు. దాదాపు రెండు వేల రెండు వందల కోట్లు చెల్లించారని, అందులో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్కి పదిహేడు వందల యాభై కోట్లు చెల్లించినట్టుగా అన్ని ఆధారాలతో సహా అమెరికన్ జస్టిస్ డిపార్ట్మెంటు ఆ రకంగా దాన్ని ప్రూవ్ చేయగలిగింది, అన్ని ఆధారాల్ని సేకరించింది. అదానీ బావమర్ది సాగర్ అదానీ దగ్గర అతని సెల్ ఫోన్లు, అతని మెయిల్స్ అన్నిటిని కూడా జప్తు చేస్తే అందులో పక్కా ఆధారాలతోటి ఏ అధికారికి ఎంత మొత్తంలో డబ్బులు చెల్లించారో వివరాలతో సహా, ఆధారాలతో సహా దొరికిపోయినాయి. అందుకని ఈరోజు అరెస్ట్ వారెంట్ జారీ చేసిన పరిస్థితి. ఇంత భారీ ఎత్తున ఇందులో ముఖ్యమైన కీలక పాత్రదారు Solar Energy Corporation of India, central government సంస్థ. అదానీ దగ్గర ఎక్కువ రేటుకు పవర్ కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకోవడం ఒక కీలకమైన అంశం. ఆ ఎక్కువ రేటు కొనుగోలు చేయడానికి కింద రాష్ట్రాలకు సంబంధించిన విద్యుత్ కంపెనీలు ముందుకు రాకపోవడం, దానికోసం ఈ లంచాలు, అవినీతి, ముడుపులు ఇచ్చే కార్యక్రమానికి దిగజారారు. ఆ రకంగా ఒప్పందాలు చేసుకున్నారు. అందుకని అధిక రేటుకు సోలార్ ఎనర్జీ కొనుగోలు చేయడం, ప్రజల మీద రుద్దడం ఈరోజు Solar Energy Corporation of India central government, కేంద్ర ప్రభుత్వ సంస్థ చేసినటువంటి పని. ఈ లంచాల ముడుపుల్లో సెకి యొక్క ముఖ్యమైన పాత్ర, కేంద్ర ప్రభుత్వం యొక్క దీనికి ప్రధానమైన వత్తాసుతో జరిగినటువంటి పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆ రోజు Modi గారికి అత్యంత దగ్గర వ్యక్తి, అన్ని రకాలుగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశాడు. అందుకని సెకి గౌతమ్ అదాని చెప్పిన దానికి ఆ రకంగా ఒప్పందం చేసుకోవడానికి కూడా వీలైంది. అందుకని ఈ భారీ కుంభకోణం పూర్తిగా ఎన్డీఏ ప్రభుత్వం, BJP ప్రభుత్వం, ప్రధాని Modi గారి నేతృత్వంలో జరిగిన కుంభకోణంగా మనం గమనించాలి. కానీ అదాని ఇంత భారీ ఎత్తున కుంభకోణానికి పాల్పడి అధిక విద్యుత్తుని, అధిక రేట్లకి విద్యుత్తుని రాష్ట్రాల మీద పెట్టి దానికోసం ముడుపులు ఇచ్చి ఇంత భారీగా తతంగం చేశారు. దీని కారణంగా అమెరికన్ ఇన్వెస్టర్లు కూడా చాలా పెద్ద ఎత్తున నష్టపోయారని చెప్పి అమెరికన్ కోర్టులు ఈరోజు ముందుకొచ్చాయి. అమెరికన్ government ముందుకొచ్చింది, అదాని మీద అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ఇంత జరిగినా అదానీ ముడుపుల కుంభకోణం ఆధారాలతో సహా దొరికినప్పటికీ మన కేంద్ర ప్రభుత్వం ఈరోజు కూడా అదానీ అవినీతి కుంభకోణాన్ని, అవినీతిని చిన్న ప్రశ్న కూడా వేయట్లేదు, ఎక్కడ ప్రశ్నించిన పరిస్థితి లేదు. మరి మన దేశంలో చిన్న చిన్న కుంభకోణాలు ఉన్నాయని లేని కుంభకోణాలు కూడా ఉన్నట్టుగా సృష్టించి సిబిఐ, ఈడీ, అదే రకంగా IT, అనేక సంస్థలు ఈరోజు అనేక మందిని అరెస్ట్ చేశాయి. జార్ఖండ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు. కానీ ఇంత భారీ కుంభకోణం ముందుకు వచ్చినప్పటికీ కూడా ఈ రోజుకి అదానీ మీద చిన్న కంప్లైంట్ కానీ, ఎఫ్ఐఆర్ కానీ, అరెస్ట్ వారెంట్ ఏ రకమైన చర్యలు, కనీసం విచారణ కూడా చేసే పరిస్థితి లేదు ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం అదానికి ఎంత గులాంగిరి చేస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. అందుకని దేశ ప్రయోజనాలు కాదు, కార్పొరేట్ ప్రయోజనాలు, అదానీ ప్రయోజనాలు కాపాడడం కోసమే కేంద్ర ప్రభుత్వం ఉందనేది స్పష్టంగా అవుతుంది. అందుకని BJP ఎక్కడ అవినీ అదానీ అవినీతిని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి లేదు.
ఇది ఈరోజు దేశంలో అతి భారీ కుంభకోణం మన ముందుకు వచ్చింది. అందుకనే ఈరోజు మనం డిమాండ్ చేయాల్సింది, అదానీని అరెస్ట్ చేయండి, Adani మీద ఎఫ్ఐఆర్ దాఖలు చేయండి, Adani మీద పూర్తి స్థాయి విచారణ జరపండి. ఎందుకంటే Adani మీద వచ్చిన కుంభకోణాలు ఒకటి రెండు కాదు. గతంలో హిండెన్బర్గ్ ఒక నివేదిక బయటపెట్టింది. భారీ ఎత్తున స్టాక్ మార్కెట్లలో ఆ- ఆ కింద మీద చేసి భారీ ఎత్తున లాభాలు పోగు చేసిందని హిండెన్బర్గ్ రిపోర్ట్ ఇచ్చింది. Adani కుంభకోణం మనం బయటకు వచ్చింది. అదే రకంగా శ్రీలంకలో విద్యుత్ కాంట్రాక్ట్ ఒప్పందంలో ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, బంగ్లాదేశ్లో అనేకమైన అక్రమ కాంట్రాక్టులు చేసింది. ఇటీవల కెన్యా ప్రభుత్వం కూడా Adani కుంభకోణం బయటికి రాగానే వాళ్ళు చేసుకున్న ఒప్పందాలన్నీ కూడా రద్దు చేసినట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. దేశంలో అన్ని ఎయిర్పోర్ట్స్, అన్ని పోర్ట్స్ పూర్తిగా ఈరోజు Adani పరమైనటువంటి పరిస్థితి. ఇన్ని జరగడం వెనకాల కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంది కాబట్టే ఈరోజు దేశంలో మొనోపోలీగా మొత్తం దేశాన్ని, ఆర్థిక వ్యవస్థని తన కంట్రోల్లో పెట్టుకున్న పరిస్థితికి ఈరోజు Adani ఎదిగాడు. ఇది ప్రమాదకరమైన పరిస్థితి. ఈ అవినీతి కుంభకోణానికి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మనం భారతదేశ వ్యాప్తంగా డిమాండ్ చేయాలి. అవినీతిలో అక్కడో ఇక్కడో చిన్న చిన్న వ్యక్తులు, చిన్న చిన్న సంస్థలు పాల్గొంటే చాలా పెద్ద ఎత్తున మనం మాట్లాడుతున్నాం. కానీ ఇంత భారీ కుంభకోణాన్ని దేశాన్ని ప్రభావితం చేస్తుంది, ప్రభావ ప్ర- రాష్ట్ర ప్రభుత్వాలని ప్రభావితం చేస్తున్నటువంటి ఒక భారీ కుంభకోణం మీద విచారణ జరగాలి. గౌతమ్ అదానీని తక్షణం అరెస్ట్ చేయాలి. దాని వెనకాలన్న పెద్దలు ఎవరున్నా వాళ్ళ మీద చర్యలు తీసుకునే పద్ధతి జరగాలి. కార్పొరేట్లో జరుగుతున్నటువంటి భారీ కుంభకోణాల మీద పూర్తి స్థాయి విచారణ జరిగి తగిన చర్యలు తీసుకోవాలని మనం అంతా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది.